తెల్ల వంకాయ, ముళ్ళ వంకాయ అండి ఇది, తెలుపు వంకాయ అయితేని. ఇది కోడిగుడ్లు వేసి ఎండు చేప వేసి పులుసు అయితే పెడుతున్నానండి. ఇదిగోనండి ఎండు చేప, కోడిగుడ్డు, వంకాయ పులుసు. పొయ్యి వెలిగించుకుని దాకైతే పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కూర తాలింపు పెట్టుకుందాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామండి. నేను రెండు చెంచాలు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకుందామండి. నూనెలో పసుపు వేసుకుని గుడ్లు అయితే వేపుకుందాం మనం. పసుపు వేసుకుని అయితే గుడ్లు అయితే వేపుకోవాలండి. మనం గుడ్డు వేపుకున్న పసుపు వేసుకుంటే గుడ్డు అంటుకోదు దాక్కే. అది చూసారా ఎంత చక్కగా ఎగుతున్నాయో. పసుపు వేసుకుని వేపుకోవాలి. గుడ్లు అయితే వేగిపోయాయండి. ఇదిగోటి కలర్ రావాలి, గోల్డ్ కలర్ గుడ్డు. గుడ్లు అయితే మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఎండుసేపు వేపుకుందామండి. ఎండుసేపు ఇంకో వేగిపోయిందండి ఎర్రగానే. ఇలా చూడండి, ఇదిగోండి ఇలా. ఇప్పుడైతే ఎండుసేపు తీసేసుకుంటున్నాను నేను. ఇంకా
తలుపు తీసి వచ్చిందని పట్టుకెళ్ళి వెళ్ళిపోతుంది. పాలు ఉన్నాయి బయట, పాలు కూర.
ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ అయితే వేగిందండి. మనం అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా వేసుకున్నాను నేను. పచ్చివాసన పోయేదాకా వేగించుకుందాం. పచ్చివాసన పోయిందండి. అల్లం వెల్లుల్లి ముద్ద ఇప్పుడైతే టమాటా అయితే యాడ్ చేసుకుంటాను. ఇవి బాగా మగ్గబెట్టుకుందాం నూనెలో.
ఆడుకో.
టమాటాలు మగ్గిపోయినాయండి. ఇదిగోనండి, అర చెంచా పసుపు, తగినంత ఉప్పు, కారం అయితే మూడు చెంచాలు వేసుకున్నానండి. పులుసులో కారం ఎక్కువ పడద్దు. ఇప్పుడు వంకాయలు అయితే మనం కారంలో ఉప్పులోని గట్టి బాగా మగ్గబెట్టుకుందాం. వంకాయలు వంకాయ తీసుకుంటున్నాను నేను. చూసారండి వంకాయ మగ్గిపోయింది చూడండి. ఇది ఇంకెంతకంటే ఎక్కువ మగ్గకూడదు, పులుసులో వంకాయ కాపాడదు. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ వేసుకున్నాం కదండి కొద్దిగా, చింతపండు పులుసు వేసుకొని ఇప్పుడైతే మూత వేసుకుందాం. ఒక మరుగు మరగనిచ్చుకుని ఇప్పుడు కోడిగుడ్లు ఎండు చేప యాడ్ చేసుకుందాం. పులుసు మరుగు మరగనిచ్చాం కదండి. ఇప్పుడైతే మనం కోడిగుడ్లు, ఎండు చేపలు, పచ్చిమిర్చి, గుత్తి వంకాయలు కోసుకున్నాం, పచ్చిమిరకాయలు పులుసులో బాగుంటాయండి అలా కోసుకుంటే. దీన్ని అలా కలుపుకొని మూత పెట్టుకుని మళ్ళీ ఒక మరుగు మరబెట్టి మరబెట్టుకుందాం. పులుసు మరిగిపోతుంది చూడండి, మరుగు వచ్చేసింది పులుసు. ఇదిగో ఇదిగో చూసారా, వంకాయ ముక్క ఎక్కడ శివలేదు, ముక్క ముక్కలాగా ఉంది. ఎలాగుంటే మనం తింటాక కూడా బాగుంటుంది అన్నమాట. ఇది తింటాక అదే మా జావ అయిపోయినట్టు ఉందనుకోండి వంకాయ, పులుసు అంతా జావ కింద బాగోదు కూడా, పులుసు బాగోదు, తింటానికి మొక్క దొరకదు. పర్ఫెక్ట్గా ఉడికింది మరి కూర చక్కగా ఉంది. దీంట్లో నేను ధనియాల పొడి అయితే చల్లుకుంటున్నానండి. ఇందులో మసాలాలు గట్రా ఏమీ యాడ్ చేయలేదు, ఒక్క ధనియాల పొడిమే. ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గబెట్టుకుని దింపేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. అదిగోండి చక్కగా ఉడికింది కూర అయితే నేను దింపేసుకుంటున్నాను. వంకాయ కోడిగుడ్లు ఎండు చేప పులుసు రెడీ. ఇది సూపర్గా ఉంటుంది.